ఇది పేపర్ పిక్చర్ వీడియోలు వస్తుందా? నైన్
ఇన్ని లేవు పెద్దలకు.
ముందు చిన్న పీసులు మీరంతా నోట్లో పెట్టుకోండి అట్లా. ఏదన్నా
అదే
రండి,
సత్య అందరూ వస్తున్నారా?
కలిసిపోతాయి. నేను తెచ్చుకుదా రా రా రా.
పాయసం తినేసి రాపండి.
రూముల్లో ఉన్నారు, ఇదంతా నడచలేవా?
కలిసిపోతుంది ఒక ఐటమ్ వస్తే మళ్ళీ ఈడనే కదా అన్నీ.
పాయసం పెట్టించుకుందామమ్మా. అట్లా కాదు, అదొకటి తినేస్తారు బాబు.
ఇటుదా ఇటుదా, నీ ప్లేట్ ఇడ్లీ.
ఆడ అన్నం పెట్టేది.
వీళ్ళు కిందికి ఇస్తాం సార్, వీళ్ళు నర్సలేదు.
ఇస్తాం.
అదేలేండి ఇది సార్.
దానా
పో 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 పో, ఆడిపో ఆడిపో ఆడికి ఆడిపో.
ఈడికి రా.
రండి, ఇచ్చురండి. ఇది ఈ మధ్య.
నమస్కారం. ఇవాళ భారతదేశ ప్రధాని శ్రీమాన్ నరేంద్ర మోదీ గారి డెబ్బై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక రాజీవ్ కాలనీలో కలిగిన మదర్ తెరిసా అనాథాశ్రమంలో వృద్ధుల మధ్య కేక్ కట్ చేసేసి పండ్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ జనసేన నాయకులతో కలిసి సంయుక్తంగా ఇవాళ నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి మహిళలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, వితంతువులు కావచ్చు, రైతన్నలు కావచ్చు, అన్ని వర్గాలకు సమన్యాయం చేస్తూ ఇవాళ దేశాన్ని ప్రపంచ దేశాల అగ్రగామిగా నిలిపేందుకు ఆయన చేస్తున్నటువంటి కృషి అతిశయ ఎంతో గొప్పది, అభినందనీయము. అలాగే ఇవాళ గత అరవై సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని పరిపాలిస్తే పదకొండు సంవత్సరాల కాలంలో నరేంద్ర మోదీ గారు దేశంలో ఎన్నో అసంపూర్తిగా ఉన్నటువంటి సమస్యలను ఆయన పరిష్కరించడం, సామరస్యంగా పరిష్కరించడం జరిగింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, అలాగే ట్రిపుల్ తలాక్ రద్దు కావచ్చు, అయోధ్య రామ మందిర నిర్మాణం కావచ్చు, ఇలా అనేక సమస్యలను శాంతియుతంగా పరిష్కరించి దేశ ప్రజల మన్ననలను పొందడంతో పాటు ప్రపంచ దేశాలు సైతం భారతదేశం వైపు చూసేటట్టు చేసినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారి దక్కుతుంది. సబ్కే సాత్ సబ్కే వికాస్లో భాగంగా అందరినీ కలుపుకొని అందరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్లు కావచ్చు, మహిళల కోసం బేటీ పడావో బేటీ బచావో, ఆడబిడ్డల కోసం సుకన్య సమృద్ధి యోజన, ఇవాళ కరోనా కష్టకాలంలో పేదలు ఏ ఒక్కరు కూడా ఆకలితో ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో గరీబ్ అన్న కళ్యాణ యోజన, అలాగే రైతుల కోసం కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి నిత్య కృషివలుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఇవాళ పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదకొండు సంవత్సరాలు దేశ ప్రధానిగా ఆయన ఇంతవరకు బాధ్యతలు చేపడుతూ ఈ యొక్క దేశాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. కానీ ఈ యొక్క కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీలు నిత్యము బురద జల్లడమే ధ్యేయంగా పెట్టుకొని మన దేశంలో ఉన్నటువంటి విపక్ష నేత రాహుల్ గాంధీ గారు దే ఆయన అమెరికా పర్యటనలో ఉన్నప్పుడు మన దేశాన్ని కించపరుస్తూ మాట్లాడడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మనం భావిస్తూ, ఇప్పటికైనా కూడా ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ అయితే ఈ దేశానికి క్షమాపణ చెప్పాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటూ, భగవంతుడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి మరింత ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ, ఇవాళ ఈ వృద్ధుల మధ్య జనసేన మేము కలిసి సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.